అట్లా అనుకోకూడదు స్వామీజీ, అందరి హృదయాల్లో భగవంతుడు ఉన్నాడు. అహమాత్మ గుడాకేశ సర్వభూతాశయతి, అందరి హృదయంలో ఉండే భగవంతునికి నేను భోజనం పెడుతున్నాను, ఎంత భాగ్యం అనే భావంతో వంట చేయాలి అని. అందుకు భగవద్గీత సందేశం ఉంది. కాబట్టి స్వామీజీ అందులో చెప్తారు, ఎక్స్టసీ ఇన్ డైలీ లైఫ్. సమాధి ఎక్కడో కాదు, నీవు చేసే నిత్య కర్మలలో సమాధి అనుభవించవచ్చు, వంట చేస్తూ సమాధి అనుభవించవచ్చు, గృహకృత్యాలు చేస్తూ. సమాధి అంటే ఏంటి? దివ్య అనుభూతి. సమాధి అంటే మనం చచ్చిపోయేది అనుకోవద్దండి. కొంతమందికి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంది, సమాధి అంటే అది సమాధిలో ఉంటారని కాదు, దివ్య అనుభూతి, భగవంతునితో తాదాత్మ్యం చెందేది సమాధి అంటారు, సమాధి. సో ఆ దివ్య ఆనందాన్ని మీరు పని చేస్తూ కూడా పొందొచ్చు, వంటింట్లో పొందవచ్చు, ఆఫీస్లో పొందవచ్చు అంటారు రంగనాథన్ స్వామీజీ. అందుకే ఆ భగవద్గీత చదవండి, రోజు పారాయణం చేయండి అని ప్రార్థిస్తూ ఈ కార్యక్రమానికి సహకరించిన దేవాలయ.